పేరు పాపులారిటీ సంపాదించుకోవాలి అంటే ఒకప్పటి మాదిరిగా సినిమా సెలబ్రిటీస్ అవ్వనవసరమే లేదు. వెండితెర మీద కనపడాల్సిన అవసరం అంతకంటే లేదు. నువ్వు యూట్యూబ్ స్టారర్వా, నీకు సొంత యూట్యూబ్ ఛానల్ ఉందా, నువ్వు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్వా, నీకు మంచి ఫాలోవర్స్ లిస్ట్ ఉందా, చాలు, నువ్వు ఒక స్టార్ అయిపోయినట్లే. సరిగ్గా అలానే యూట్యూబ్ స్టార్గా రాణించాడు మన శన్ముఖ్ జస్వంత్. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మొదటి నుంచి సంచలనాలను రేకెత్తించే వార్తలతో పెద్ద హాట్ టాపిక్గా నిలిచాడు ఇతడు. అలాంటి శన్ముఖ్ జస్వంత్ ప్రయాణం కనుక గమనించుకున్నట్లయితే ఒకసారి చూస్తే ఇతడు యూట్యూబర్గా సొంత వీడియోస్, ముఖ్యంగా డాన్స్ వీడియోస్తో దీప్తి సునైనాతో కలిసి చేసిన డాన్స్ వీడియోల ద్వారా మంచి ఇమేజ్ని, ఫాలోవర్స్ని సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత షార్ట్ ఫిలిమ్స్లోను, పలు వెబ్ సిరీస్లోను, అన్నిటికంటే ముఖ్యంగా మన Telugu biggest reality show Bigg Boss సీజన్స్లో ఓ సీజన్లో ఒక సీజన్లో కూడా పాల్గొని ఇంకా పాపులారిటీని సొంతం చేసుకోవడం. ఆ సమయంలోనే దీప్తి సునైనాతో కూడా బ్రేకప్ చెప్పేసిన సంగతి. ఇక బ్రేకప్ అయిన తర్వాత కూడా బ్రేకప్ అన్న విషయంలోనూ, డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలోనూ ఇలా రకరకాల కాంట్రవర్సీస్ని క్రియేట్ చేసే సంగతుల ద్వారా సోషల్ మీడియాలో ఎప్పుడు హాట్ టాపిక్గా నిలుస్తాడు. ఇలాంటి నేపథ్యంలో రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఇంకొక విషయమే, అన్నయ్యని పట్టుకోవడానికి పోయి తాను దొరికిపోయాడు. అదేదో కాదు, శన్ముఖ్ జస్వంత్ గంజాయి కేసులో పట్టుపడ్డాడు, పోలీసులు అరెస్ట్ చేశారు అంటూ వచ్చిన వార్త పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇక షణ్ముఖ్ జశ్వంత్కి ఒక అన్నయ్య ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఇతడి పేరు వినయ్ సంపత్. ఇతడు పదేళ్లుగా ఓ అమ్మాయిని ప్రేమించాడట. ఓ ఆరు రోజుల్లో పెళ్లి అనుకుంటున్న సమయంలోనే చెప్పా పెట్టకుండా వెళ్లిపోయాడని, పైగా తాను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, తనని వేధించొద్దు అని చెప్పినట్లుగా. ఇక ఆ అమ్మాయి ఏకంగా వినయ్ సంపత్ తనని మోసం చేశాడు, పదేళ్ల పాటు ప్రేమించి ఎంగేజ్మెంట్ చేసుకుని తీరా పెళ్లి సమయంలో ఇలా కనపడకుండా వెళ్లిపోయాడు, వేరే పెళ్లి చేసుకున్నాడు అంటూ ఆవిడ పోలీసులని ఆశ్రయించింది. ఇక పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని వినయ్ సంపత్ను వెతికే ప్రయత్నంలో శన్ముఖ్ జస్వంత్ ఇంటికి వెళ్లడం, అక్కడ అన్నయ్య దొరికాడు. సరే బాగుంది కదా అనుకుంటే అన్నయ్యతో పాటు తనిఖీ చేయగా తమ్ముడు గంజాయితో పట్టుబట్టడంతో ఇప్పుడు పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది ఆ వార్త. అయితే ఇలాంటి నేపథ్యంలోనే రకరకాల విషయాలు షణ్ముఖ్కి సంబంధించినవి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయి. అయితే ఒకప్పటి మాజీ ప్రియురాలు, గర్ల్ ఫ్రెండ్ అయిన ఇక దీప్తి సునైనా చేసిన కమెంట్సే ఆసక్తికరంగా మారాయి. ఇక దీప్తి సునైనా మాట్లాడినట్లుగా ఆ విషయాల గురించి నాకు అనవసరం, అతడు ఏమైపోతే నాకేంటి, అతడికి నాకు ఇలాంటి సంబంధం లేదు, దయచేసి అతడి గురించి నన్ను అడగొద్దు అన్నట్లుగా చెప్పినట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా ఇప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్తలో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ దీప్తి సునైనా చేసిన కమెంట్స్ అంటూ వచ్చిన వార్త ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.